వక్ఫ్ ఆస్తులు ప్రభుత్వానివి కావని, మన పూర్వీకులవని, వాటిని అల్లాకు దానంగా ఇవ్వడం జరిగిందని మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా అన్నారు. లక్షల కోట్ల విలువైన వక్ఫ్ ఆస్తులను స్వాధీనం చేసుకోవాలనే దురుద్దేశంతో కుట్రపూరితంగా ప్రభుత్వం ఈ సవరణ చట్టాన్ని తీసుకువచ్చిందని అన్నారు. వక్ఫ్ బోర్డులో నాన్ మైనార్టీ సోదరులు కూడా ఉండాలంటూ చట్ట సవరణ చేయడం సమంజసం కాదని అన్నారు. హిందూ బోర్డులో హిందూయేతరులకు అవకాశం కల్పిస్తారా అని ప్రశ్నించారు.
జీవితకాలం అది జీవితకాలం వక్ఫ్గానే ఉంటుంది. ఈ ప్రపంచం ఉన్నంత వరకు అది వక్ఫ్గానే ఉంటుంది. అది అల్లాకు వాళ్ళు ఏదైతే దానం చేసిన ఆస్తులు, వాళ్ళు ఒక్కసారి దానం చేసేస్తే ఆ ఆస్తులన్నీ కూడా అల్లాకు సంబంధించిన ఆస్తులుగా ఈ దేశంలో ఉండే ప్రతి ముస్లిం సోదరులు భావించడం జరుగుతుంది. మరి దానం ఇచ్చిన వ్యక్తి కూడా మళ్ళీ దాన్ని రిటర్న్ తీసుకునే అధికారం మరి ఆ దానం చేసిన వాళ్ళకు కూడా మరి ఆ హక్కు లేదు. మరి అదే కాకుండా ఒక్కసారి వక్ఫ్ చేసిన తర్వాత మరి దానికి సంబంధించిన మరి ఆ చట్టం ప్రకారంగా, వక్ఫ్ చట్టం ప్రకారంగా మరి దానికి కస్టోడియన్గా మరి ముతవల్లీలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఆ ముతవల్లి ఏంటంటే అతను ఓనర్ కాదు, కేవలం అతను కస్టోడియన్ మాత్రమే.
BHARATHA VANITHA T V.